Praise lord. దేవుని నామానికి వేలాది వందనాలు. కీర్తనలు 127వ అధ్యాయం 3వ వచనము. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన యిచ్చు బహుమానము. ఈరోజు ఎంతోమంది గర్భఫలం లేక చాలామంది బాధపడుతున్నారన్నమాట. దేవుడు వార్త ఏమని సెలవిస్తున్నాడంటే, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. ఎంతమంది అయితే మరి గర్భఫలం లేక గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో వారు ప్రతి ఒక్కరు కూడా అలాగే మీలాగే ఎంతోమంది గర్భఫలం లేక ఎంతోమంది బాధపడుతున్నారు. మనం మన సమస్య కోసం ఆలోచిస్తున్నాం, కానీ మనలాగే ఎంతోమంది అటువంటి సమస్యతో బాధపడుతున్నారనమాట. అటువంటి వారి కోసం మీరు ప్రతి దినము మీరు ప్రార్థన చేసి అటువంటి వారి గర్భఫలం కలగాలని మీరు ఎలాగైతే ప్రార్థన చేస్తాడో దేవుడు మీకు కూడా గర్భఫలం తెరుస్తాడనమాట. అటు రీతిగా మీరందరూ గర్భఫలం కోసం ప్రతి ఒక్కరి కోసం మీరు ప్రార్థన చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. ఇది కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. Amen. God bless you.